తప్పు పట్టను నేను కూడా.
హ్మ్.
కానీ యాంటీ హిందూ సెంటిమెంట్ అనేది ఇదేంటంటే విభజించి పాలించు సిద్ధాంతంతో వచ్చిన కాంగ్రెస్ పార్టీ బ్రిటిష్ వాడి టర్మ్లో నుంచి బ్రిటిష్ వాడి చేతిలో పుట్టింది కాబట్టి వాళ్ళ లక్షణం అదే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆంధ్ర వాడిని నడిపించి తెలంగాణలో గెలుద్దాం, కర్ణాటక వాడిని నడిపించి పక్కన ఉన్నటువంటి రాష్ట్రంలో తమిళనాడులో గెలుద్దాం, తమిళనాడు వాడిని నడిపించి కర్ణాటకలో గెలుద్దాం, ఇలాంటి దిక్కుమాలిన వ్యూహాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మతాల మధ్య చిచ్చు పెడితే అది సున్నితమైన అంశం, దాని ఇంపాక్ట్.
హ్మ్.
ఇంకోటి ఏమైందంటే ప్రపంచవ్యాప్త ఇది భారతదేశ వ్యాప్తంగా ముస్లిం పోలరైజేషన్ చేసుకొస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇది సాధారణ ప్రజలకు అర్థమైపోయింది.
హ్మ్. హ్మ్.
అది అర్థమైనప్పుడు రెండో వైపున హిందుత్వ సెంటిమెంట్ అయింది. నార్త్ ఇండియన్స్ ఎక్కువ విక్టిమ్స్, ఎందుకంటే మీరు గజనీలు, గోరీలు, ఖిల్జీలు ఇట్లాంటి వాళ్ళంతా నాశనం చేసింది ఎక్కడ హిందూ సంస్కృతి నార్త్ ఇండియాలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకెందుకు లేదంటే మన బ్రిటిష్ వాడి పరిపాలన ఎక్కువ ఉండటం, ఫ్రెంచ్ వాడు, డచ్ వాడు, బ్రిటిష్ వాడు వీళ్ళు ఎక్కువ ఉండటం వల్ల మనకి ఇంపాక్ట్ తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ మనం పట్టించుకోం.
హ్మ్.
బట్ ఓ బంగ్లాదేశ్ వాడు, ఓ బెంగాలీ మన దాని పేరేంటి మయన్మార్ వాడు, బర్మా వాడు, ఇట్లాంటి దరిద్రులందరినీ ఫేస్ చేస్తున్నది అక్కడ విక్టిమ్స్గా.
హ్మ్. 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 హ్మ్.
రెండవది సుదీర్ఘకాలం పాటు సంఘర్షణలో నలిగిపోయింది హిందూ సమాజం అక్కడ, కాబట్టి వాళ్ళలో కొంత రెవల్యూషనరీ మెంటాలిటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మన దక్షిణాదిలో అది తెలంగాణలో ఉంది, కానీ తెలంగాణలో దాన్ని హిందుత్వ సెంటిమెంట్ కంటే కూడా మధ్యలో కమ్యూనిస్టులు క్యాప్చర్ చేసేశారు.
హ్మ్.
ఉద్యమం టైంలో కూడా కమ్యూనిస్టులు క్యాప్చర్ చేసి ఉండటం మూలంగా కమ్యూనిస్ట్ ఐడియాలజిస్టులు హిందుత్వాన్ని వ్యతిరేకించడం వల్ల సైకలాజికల్గా అది కింద తరాల్లో అలా నిలబడిపోవడం వల్ల మీకు నల్గొండ, ఖమ్మం లాంటి ఏరియాల్లో ఇప్పటికీ పుంజుకోలేదు భారతీయ జనతా.
హ్మ్. హ్మ్.
అక్కడ ఆ కమ్యూనిస్ట్ ఐడియాలజీ ఇంకా పోలా, కాబట్టి అట్లాంటి లెక్కలు ఉంటాయి.
హ్మ్.
ఇకపోతే ఛత్తీస్గఢ్ ఉంది, ఇదివరకు కుల ఈ మతపు ఫీలింగ్ ఉండేది కాదు, కానీ మొన్న ముఖ్యమంత్రి చేసిన దరిద్ర పనితో జరిగింది.
హ్మ్. అవును. హ్మ్.
అక్కడ ఒక పల్లెటూరులో సాహా అనేటువంటి ఒక కూలి అక్కడ మత ఘర్షణలు చేసి ఆ ఊళ్ళో ఒక గుడి పక్కన గుడి స్థలంలో ఇదేదో స్థలం కట్టేస్తున్నారు, వీళ్ళది మసీదు ఏదో కడుతున్నారు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఊళ్ళో ఇదేంది మీది ఇది దేవాలయం కదా అని ఏదో బిగిన.